Welcome to P V R news. Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన ప్రతిపాదనను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని మాచర్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ రామచంద్రారెడ్డి అన్నారు. జీఎస్టీ తగ్గింపు వల్ల ఏర్పడిన ఆదాయం లోటును పూడ్చుకునేందుకు ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఈ నిర్ణయం వల్ల మాచర్ల నియోజకవర్గంలో అమలవుతున్న ఉపాధి హామీ పనులకు దాదాపు రెండు వందల కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు నిధులు నిలిచిపోయే ప్రమాదం ఉందన్నారు. గ్రామాలలో పనులు చూపించలేని పరిస్థితి ఏర్పడుతుందన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మార్పులు చేసిన ఉపాధి హామీ చాలా దారుణంగా ఉంది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని పూర్తిగా మార్పులు చేసి స్థానిక సంస్థలకు, ముఖ్యంగా గ్రామాలకు కానీ, మండలాలకు కానీ, రాష్ట్రాలు కానీ పూర్తిగా చరాఖాతంలాగా ఉంది. ఎంత దారుణంగా ఉందంటే దాదాపు రాష్ట్రాలు అంతకుముందు పెట్టుబడి తక్కువతో చేసుకున్న ఉపాధి ఉపాధి హామీ పథకాలను ఇప్పుడు దాదాపు నలభై శాతం వాటాని వాళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. దీనివల్ల రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి దారుణంగా దిగజారిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా గ్రామాల్లో పేద బడుగు బలహీన వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వారు వారు రెండు వేల ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఉపాధి హామీ గ్యారంటీని ఉపాధి హామీ గ్యారంటీ లేకుండా ఉపాధి కల్పించడం, దాంట్లో ఉపాధిని కూడా ఏమాత్రం వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వాల్సిన అప్లికేషన్ లేదు అనే విషయాన్ని చూపిస్తూ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని, చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఖండిస్తుంది. దీన్ని వీలైనంత వేగంగా మార్పు చేసి పాత చట్టంలాగా లేకపోతే ప్రజలు తిరిగి వీరబడే అవకాశం ప్రశ్న కనిపిస్తుంది. ఎందుకంటే గ్రామాల్లో ఈ ఈ పనుల మీద దాదాపు ప్రతి గ్రామంలో కూడా రెండు మూడు కోట్ల పనులు జరుగుతున్నాయి ఉపాధి హామీ పథకం కింద. దాదాపు అందరూ కూడా పేద బడుగు బలహీన గల వర్గాల వారే, మహిళలు, కూలి పనులు చేసుకునే వాళ్ళు. దాదాపు ఐదారు నెలల పాటు వాళ్ళు ఏ పనులు లేకుండా దారుణంగా అన్యాయం గురుతుంటే వారి పనులు లేకుండా దాదాపు కొన్ని వందల కిలోమీటర్లు ఉపాధి కోసం వలసపోతుంటే అలాంటి పనులు చూసి రెండు వేల ఐదులో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన బ్రహ్మాండమైన పథకం ఇది. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాలు దీన్ని పొగుడుతుంటే మా కేంద్రంలో ఉన్న దుర్మార్గమైన బీజేపీ ప్రభుత్వం దీన్ని తొంగలో తొక్కడానికి ప్రయత్నిస్తుంది. దాంతోపాటు ప్రస్తుతానికి రాష్ట్రంలో ఉన్న పెట్టుబడులు దాదాపు ఊదరగొడుతున్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వానికి ఇది కూడా శరాఘాతంలో ప్రవేశించే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే దాదాపు రాష్ట్రానికి రావాల్సిన ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల కోట్లు పూర్తిగా నష్టపోతుంది రాష్ట్రం. రాష్ట్రానికి ఉపాధి హామీ పథకంలో రాష్ట్రానికి రావాల్సిన ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల కోట్లు రాబడులు ఆగిపోతాయి. దీనివల్ల ఇదే రకమైన అమౌంట్ వాళ్ళకి వేరే వేరే పనులు కానీ, వేరే అభివృద్ధి పనులు కానీ, వేరే సంక్షేమ పథకాలు కానీ దారి మళ్లించుకునే అవకాశం ఉంటుంది. అవకాశం రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కోల్పోతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఎన్డీఏలో ఉన్న బీజేపీ ఇతర పార్టీలు బయటికి రావాల్సిన అవసరం ఉంది. లేకపోతే పూర్తిగా మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైన మార్పు చేసిన ఉపాధి హామీ పథకాన్ని వెంటనే రద్దు చేయాలని, ఇంతకు ముందు నడుస్తున్న ఉపాధి హామీ పథకాలని మార్పులు లేకుండా అదేవిధంగా పూర్తి చేయాలని కోరుతున్నాం. దీనివల్ల దాదాపు మండలానికి నలభై యాభై కోట్లు నష్టపోతున్నారు. అదేవిధంగా అసెంబ్లీకి రెండు వేల రెండు వందల యాభై మూడు వందల కోట్లు నష్టపోతుంది. కాబట్టి గ్రామంలో రెండు మూడు కోట్లు నష్టపోతుంది. ఇట్లా దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రం, కొన్ని వందల కోట్ల రూపాయలు జిల్లా, అదేవిధంగా దాదాపు రెండు వందల యాభై మూడు వందల కోట్ల రూపాయలు మన అసెంబ్లీ నష్టపోతుంది. వచ్చే నిధులు ఆగిపోతాయి. వచ్చే నిధులు ఆగిపోవడం వల్ల రాష్ట్రం అప్పుడు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైన పథకాన్ని వెంటనే రద్దు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి డిమాండ్ చేస్తుంది. రాబోయే లేకపోతే ఇలాంటి పథకాన్ని రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి మళ్ళీ తెస్తాం తెస్తామని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి పథకాన్ని
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.